ఎలక్షన్ కమిషన్ ఇంకా మీకు ఈ కాపీ కావాలంటే ఇస్తాను, చూడండి, చాలా వివరాలు ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే ఎవరైనా ఏదైనా నిందితులు ఉంటే తప్పించుకోకూడదు. ఏదైనా తప్పు పని చేస్తే దానికి జైలు శిక్ష పడితే, రెండు ఏళ్ళ కంటే ఎక్కువ శిక్ష పడితే వాళ్ళు కంటెస్ట్ చేయకూడదు, అది తెలిసిందే. వాళ్ళు ఆరు ఆరు సంవత్సరం ఆ రెండేళ్ల తర్వాత ఆరు సంవత్సరాలు కంటెస్ట్ చేయలేరు, అంటే రెండు ఎలక్షన్లన్నా కంటెస్ట్ చేయలేరు. కాకపోతే ఇంత ఘోరంగా హత్య చేయబడిన వివేకానంద రెడ్డి గారికి నిందితుడుగా ఉన్నప్పుడు కేసులో ఉంటే మరి ఆ ట్రయల్ కూడా మొదలు పెట్టని పరిస్థితి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది. ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం ఫాలో అవ్వాలి. నేను తప్పు చేస్తున్నాను అని నాకు అనిపించడం లేదు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం మనస వాచ పాటిస్తే ఎవరైనా తప్పు చేసింటే ఆ ఇన్ఫర్మేషన్ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఓకే.